హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? మన వీడియో కోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. Rangamma muchatlu part one. ఎండలకాలం సెలవులు వస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎలా ఉంటుంది అన్నది ఈ సిరీస్. నచ్చితే మన video like, share and subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటాం. మీ సపోర్ట్ ఎంతో ముఖ్యం, చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వీడియోస్ మంచి మంచి జోకు కామెడీ భలే ఉంటుంది చూడండి. మంచి మంచి వీడియోస్ పెడుతున్నాము. పిల్లలు అమ్మమ్మ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది, ఏంటి, ఎంత అల్లరి చేస్తారు ఏంటది పెడుతున్నాము. లేట్ ఎందుకు, వీడియోస్లోకి వెళ్దాం పదండి. అబ్బాబ్బా, ఈ పిల్లలు ఎక్కడున్నారో ఏమో, ఈ వేసవి సెలవులు ఎందుకు ఇచ్చినారో ఏమో. ఓ మస్తు సతాయిస్తున్నారు ఈ పిల్లలు. బాబా బాబా, ఏ పిల్లలు ఎక్కడున్నారా? అరే పండుగ రూపా ఎక్కడున్నారా? మామయ్య వచ్చేస్తా అన్నాడు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నారు కదా, వస్తున్నారా లేదా? అబ్బా, ఎందుకు ఇంత సతాయిస్తున్నారా ఈ పిల్లలు? వెళ్ళండి, నాలుగు రోజులు ప్రశాంతంగానంట. ఏ రూపా, ఏంది మామ వస్తాడన్నాం కదా, వెళ్ళావా ఊరికి? అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నిన్నటి నుంచి ఓ సతాయించి ఫోన్ మాట్లాడారు అమ్మమ్మతోని. ఇప్పుడు మళ్ళీ తెల్లారినాడు నుంచి ఆడుకుని వెళ్ళారు. అమ్మ నేను వచ్చినానే, తమ్ముడు వాడే పండుగాడు బయట ఆడుకుని పోతున్నాడు దోస్తాలతో. నేను ఏమనలేదు మమ్మీ, మామ వస్తాడంట, నేను వెళ్తాను మమ్మీ. అయితే నేను ఆడో ఏమన్నా దోస్తాను ఉన్నాడు, మస్తుగా ఆడుకుంటూ ఏమో చాలా ఆడుకుంటూ మస్తు ఎంజాయ్ చేస్తాం మమ్మీ. ఏంటే సింపుల్ జుట్టు దానా, నువ్వు నన్ను అంటున్నావు? నువ్వు కూడా బాగా ఆడుకున్నావు, నేను కూడా మా దోస్తాను బాగా అక్కడికి ఇక్కడికి వెళ్తా, తాతయ్యతో వెళ్తా, అమ్మమ్మతో మస్తు కొనిచ్చుకునే చాక్లెట్లు అవి ఇవి. ఓ అమ్మ, నీకు అసలు ఏం కొని అమ్మమ్మ మొత్తం నేను ఇప్పించుకుంటా. అరే రూపమ్మ, ఒరే పండు, అమ్మమ్మ నేను సతాయకుండా మంచిగా పెట్టింది తిని ఉండండి రా, ఊరికి ఏడిపిద్ది అమ్మమ్మను. రూప నీకు కూడా చెప్తున్నాను, పెద్దదాని తమ్ముడు ఏమన్నా నువ్వు సైలెన్స్గా ఉండమ్మా, నువ్వేమనకే, నువ్వు మంచిదానివి కదరా రూప. ఏందమ్మా అన్ని నన్నే సర్దుకోమంటే తమ్ముడు ఏమన్నా అంటావు? వాడు ఊరుకూరుకనే కొట్టనీకి వచ్చాడు నన్ను, ఊరుకూరుకుని అన్ని గుంజుకొని పోతాడని. లగేజ్ ఏదే మమ్మీ, లగేజ్ తీసుకుని వెళ్ళాలి కదా, మరి బట్టలన్నీ పెట్టాలి, మేము చాలా రోజులు రాం కదా. ఈ బట్టలు ఎక్కువ ఏం వద్దులే, తర్వాత డాడీ నేను వస్తా కదా, అమ్మమ్మ ఆల్రెడీ అక్కడ కొన్ని ఉన్నాయని చెప్పినది, ఎక్కువ ఏం అవసరం లేదులే. నావి మమ్మీ, నావి బట్టలు మరి నావే, నాకు కావద్దా? అమ్మమ్మ కొనిద్దులేరా, నువ్వు వెళ్ళురా, సతాయకు, ఈడు చేసినట్టు అమ్మమ్మ చేయకు, అల్లరి చేయకు, ఎప్పుడు బయట కురికి బయటకు అటు ఇటు ఆడుకోని అటు ఇటు అల్లరి చేసుకుని దెబ్బలు తాకించుకోకండి.
ఓ ఏమో మా అమ్మమ్మ తీసుకురమ్మనింది, ఇప్పుడు పిల్లలు తీసుకొని వెళ్ళాలేమో, రెడీగా ఉన్నారో ఏమబ్బా. సుల్ప పుల్లలు ఊరుకుంటారా, నా తలకాయ తింటారు. ఓ ఏమ్మ వీళ్ళు సర్లే, పిల్లలు కాదా, ఎండల కాలం కదా, ఇప్పుడు కాకపోతే ఇప్పుడు వస్తారు మా అమ్మ ఇంటికి అమ్మమ్మ ఇంటికి. సర్లే చెల్లి పిల్లలు ఓ చూసి కూడా మస్తు రోజులు అయింది, నాకు కూడా టైం పాస్ అవుద్ది. ఏమో ఎండ మస్తుంది, తొందర తొందరగా వెళ్ళాలి, ఏమో వేడి ఎక్కువైపోతుంది, తొందర తొందరగా పిల్లలు తీసుకొని వెళ్ళి వెయిట్ చేస్తుంటారో ఏమో, ఎదురు చూస్తుంటారో ఏమో, మా మామ ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వద్దా మా అమ్మమ్మ ఇంటికని. ఏంది హార్న్ కొడుతున్నా ఇంకా రావట్లేదు, పిలుద్దాం. రూపా, పండు, సీతమ్మ, చెల్లెమ్మ, చెల్లెమ్మ,
ఏందన్నయ్య బాగున్నావా? అందరూ వదిన అమ్మమ్మ అమ్మ అందరూ బాగున్నారా? నాన్న అందరూ బాగున్నారా? రా మరి ఇంట్లోకి, కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం ఏదైనా తినేసి వెళ్దురా. ఎండ కూడా మస్తుగా ఉంది, ఎండ బాగా కాస్తుందిరా.
వదిలే చెల్లెమ్మ, బాగున్నారు అందరూ? బావ గారు మీరు అందరూ బాగున్నారా? మళ్ళీ లేట్ అవుతుంది, తొందరగా తీసుకుని వెళ్తాం. మళ్ళీ ఎండ ఎక్కువ కూడా ఉంది కదా, తొందరగా వెళ్తా. బాగున్నారు కదా అందరూ?
బాగున్నామన్నయ్య, అందరూ బాగున్నారా?
పండు ఏంరా బాగున్నావా? పండు వచ్చినాడే మరి, రూపాయి ఏది? రూపాయి రాలే ఇంకా.
మామయ్య బాగున్నావా? ఇప్పుడైనా వచ్చింది. నా పోదామా అమ్మమ్మ కాడికి మరి వెళ్దామా? ఏంది మామయ్య ఇంట్లో కన్నా రానియండి రా, సొంటి పిల్లలు మీరు ఊరుకోని ఊరుకోరు. మామ ఇంట్లోకి రానియచ్చు రా అన్నయ్య, నీళ్ళనే తాగిపోదు.
వద్దులే అమ్మా, వెళ్తా, ఇంత తొందర తొందరగా వెళ్తా. మళ్ళీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, వేడి ఎక్కువ అయితే మళ్ళీ పిల్లలు తీసుకుని వెళ్ళేందుకు లేట్ అవుతుంది. వెళ్ళేస్తాంలేమ్మా మరి. రారా పండు, రా రూపాయి ఎక్కుదురా.
నేను వస్తున్నా మామయ్య, నేను వచ్చేస్తున్నాను, నేను వచ్చేస్తాను, అమ్మమ్మ కాడికి వస్తాను, నేను స్కూటీ ఎక్కుతాను, నేను వచ్చేస్తాను. ఎంత చాలా చాలా హ్యాపీగా ఉంది, నేను నా దోస్తాలతో ఆడుకుంటాను. సరేనయ్య జాగ్రత్తగా వెళ్ళండి మరి. అరే పండు అల్లరి చేయకు, మధ్యలో అటు ఇటు కదలకాకు, బండి మీద జాగ్రత్తగా కూర్చో. అమ్మ రూపా నువ్వు తమ్ముడిని గట్టిగా పట్టుకో, లాస్ట్ నుండి కూర్చున్నావు, జాగ్రత్త పట్టుకోండి. అట్లా ఇట్లా ఏం ఊపకండి, మామయ్య తోలుతుంటాడు చూసుకోడు కదా, మీరు కదిలితే ఎట్లంటే అట్లా అవుతుంది. జాగ్రత్తగా వెళ్ళి రండి అమ్మ. సరే అన్నయ్య. పిల్లలు ఉన్నంతసేపు ఏమని పిల్లగానే వెళ్ళిపోయింది, ఎందుకో బాధగా అనిపిస్తుంది, ఒంటరిగా ఉండిపోయినా. ఓ ఏమో బేజారుగా ఉంది ఇంట్లో, పిల్లలు ఉంటే ఓ సందడి సందడిగా ఉండేది, ఎంతో బాధ అనిపిస్తుంది. సర్లే పోనీ, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, మేము కూడా తర్వాత ఈయన నేను వెళ్తాను కదా తర్వాత. సరే మరి. ఏంటి దేవాంశం ఇంతసేపు అయింది ఇంకా పిల్లలు తీసుకుని రాలే, ఏంది సేపు అయింది, ఎప్పుడు ఎప్పుడు వస్తారో రూపమ్మ? మా పండుగ ఎప్పుడు వస్తారో పిల్లలు, ఏమో ఏమో మా చిన్న నాన్నలు ఎప్పుడు వస్తారో ఏమో, ఏంది ఇంత ఇంత టైము, ఓ ఏమో పొద్దున్నంగా వెళ్ళాడు ఇంతసేపు తీసుకురాలేదు, ఏమైతే వస్తున్నారో రాలేదు, ఏమో పిల్లలు వస్తున్నారంటే నాకు మస్తు ఇష్టం ఉంది, ఎప్పుడు వస్తారో ఏం కథ. ఓ పిల్లలు వచ్చేసిండ్రు, ఓ ఏమో పండు వచ్చిండు, ఏమో చిన్న నాన్నలు వచ్చిండు, ఓ ఏమో రూపాయి వచ్చినవి, ఓ ఏమో పెద్ద ఓ ఏమో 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 వచ్చినారే, చాలా సంతోషం. రండి అమ్మ, రండి రండి రండి. ఓ ఏమో ఎండ ఎక్కువగా వస్తుంది, రండి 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 రండి, దిగండి దిగండి.
సరే అమ్మా, భలే హుషారుగా ఉన్నావు, మనవరాలు మనవడు వచ్చినాడని. సరే మరి నేను స్కూటర్ అటు సైడ్ పెట్టేసి వస్తా.
పోరా పోరా అటు సైడ్ పెట్టిరా పో. ఏంటో నువ్వు రాగానే గోల చేస్తున్నావు, మమ్మీ ఏం చెప్పింది, అల్లరి చేయొద్దు ఎక్కువసేపు అని చెప్పిందా? సర్లే సర్లేమ్మా, మా పండు అంతేలమ్మా. రూపమ్మ బాగున్నావా? ఏంది ఇంత బక్కగా అయిపోయినావు, పొడువు ఏం పెరిగినావు కానీ తారసమం లాగా బక్కగైనవే. ఎప్పుడు తిన్నారో ఏమో, పదండి పదండి తిందిరి పాండి, అన్నం తిందిరి పాండ్రా, అవి ఇవి చేసినాను, తిందిరి పాండి పాండి. ఏం చేసినావమ్మా, నా కోసం ఏమి చేసినావు? కొనుక్కొచ్చుకుంటా నేను పోయి షాపుకు పోయి కొనుక్కొచ్చుకుంటా. అప్పుడు పిల్లలు వచ్చేసినట్టున్నారే. రూపా బాగున్నావమ్మా? బాగున్నారా? అమ్మ వాళ్ళు బాగున్నారా? నాన్న అమ్మ బాగున్నారా? పండు బాగున్నావారా? బాగున్నారా అందరూ? ఇప్పుడు వచ్చినారా? సరే ఏమైనా తిందురా అండి. అత్తమ్మ బాగున్నాను అత్తమ్మ, బాగున్నారా? అమ్మ నాన్న అందరు బాగున్నారు అత్తమ్మ? బాగున్నా అత్త, బాగున్నావా? బాగున్నా.
సరే సుజాత, పిల్లలు ఎప్పుడు తిన్నారా ఏమో పెట్టిపోతుంటారు. పోరా అత్తమ్మ పెడతాను, తినిపోండి తినిపోండి.
సరే నేను పోతా, నేను తింటా, నేను తినే తర్వాత కొనుక్కొచ్చుకుంటా, నేను పోతున్నా, నేను పోతా, నేను తింటా.
పండు నన్ను కింద పడతావరా, మెల్లగురుకురా మెల్లగురుకు, చిన్న గురుకురా. వాడు ఎప్పుడు అంతే అమ్మమ్మ, వాడు ఎప్పుడు అంతే. అమ్మ చెప్పింది కూడా ఆయన విన్నాడు. వీడు ఎప్పుడు ఇంత అల్లరి, ఎప్పుడు ఇంత ఇట్లా చేస్తుంటాడు.
నువ్వు చేయవా?
రారి మరి తిందురారి. చిన్న పండు రూపా తెస్తున్నా, కూర్చున్నారా? కూర్చున్నా తిందురాడు. ఓ ఏమో చాలా రోజులకు వచ్చినారా మన వాళ్ళ మనోడు. ఓ ఏమో ఏమో తిందురు తిందురు. ఏ సుజాత అన్నం తీసుకురా, ఏ అన్నం తీసుకురా, పిల్లలు చాలా రోజులు ఎందుకు కూర్చున్నారు, తీసుకురా తొందరగా తీసుకురా. తెస్తున్నా అత్తమ్మ తెస్తున్నా. వచ్చి తినండి తినండి తినండి, కమ్మగా చేసినాం, తినండి తినండి.
చాలా బాగుంది అమ్మమ్మ, చాలా బాగా చేసినావు. మా మమ్మీ ఏదైతే చేయలేదు, నువ్వు బాగా చేసినావు అమ్మమ్మ, భలే చేసినావు అమ్మమ్మ.
ఓహో అమ్మ, నేను చేస్తే అంత ఏమేదో చేసినట్టు మురిసిపో. తినండి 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 అమ్మ బంగారులు, తినండి తినండి. బాగుందమ్మమ్మ, బాగా చేసిన, బాగుంది, మస్తుగా ఉంది, బాగుంది.
వచ్చిండ్రా నాన్నలు, వచ్చిండ్రమ్మా బంగారు తల్లులు వచ్చిండ్రా. ఓ ఏమో ఏమో ఎంత బాగా తినండి తినండి నాన్న తినండి. ఎంతసేపు అయిందో ఏమో వచ్చి తినండి తినండి. ఏమే రంగా మనవణ్ణి మనవాళ్ళు చూసి మురిసి మురిసిపోతుండవు నువ్వు, చాలా సంతోషంగా ఉన్నట్టుండవు. నిలబడి నువ్వు పట్టని పగ్గాలేవే. ఓ ఎబ్బో చాలా మురిసిపోతున్నావే.
ఏందా ఎప్పుడో ఒకసారి పిల్లలు వస్తారు, దానికి అమ్మ సంతోషంగా ఏముంటుందయ్యా. ఎప్పుడు పిల్లలు ఎప్పుడో వస్తారు, ఇప్పుడు కాక ఎప్పుడుగా సంతోషంగా ఉండాలి. నా సంతోషంగా ఉంది చాలా, నీకు నువ్వు ఒప్పుకోలేకుండా సంతోషంగా ఉంటే నేను. మామయ్య మీరు కూడా కూర్చొని తిందురు కానీ.
సరే సరే తింటా కూర్చుంటాలమ్మా. దేవాన్సేడి బాగుంది రంగా, భలే చేసినావు.
అమ్మమ్మ బాగుందే బాగుంది.
బాగుందా పండు? తిని తిన్నాను. ఓ ఏమో తిని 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 తిను. సరే సుజాత నువ్వు కూడా కూర్చొని తినే, నేను వడ్డిస్తాను. ఇప్పుడేం లత్తమ్మ, నేను తర్వాత తింటాను, ఇప్పుడు తినని వీళ్ళందరూ తిన్నాక తింటాను నేను తర్వాత. సరే సరే నీ ఇష్టం మరి.
ఈరోజు బాగా చేసినావు మా వంటలు, ఎవరు చేసినారు? బాగా చేసినారు. మనోడు మనోరాలు వచ్చినారు, బాగా సంతోషంతో చేసినావా ఎట్లా?
నేను చేసిన మాత్రం నచ్చవు కానీ వీనికి ఓ పిల్లని చేసినవి నా మీద అటు అడగాలని అడుగుతున్నాడు అట్లా. సరే సరే తిన్ను, బాగుందా? తిని తిన్నాను, తిని తినండి, అందరు తినండి, గబగబా తినండి. అట్లా బయటికి వెళ్ళి కూర్చుందాం. ఏంటి చిన్నయ్యలు బాగున్నారు అందరూ? బాగుందా? ఎట్టుంది? బాగుంది కదా ఈ వాతావరణం?
బాగుందమ్మమ్మ. అమ్మమ్మ కన్నయ్య ఎప్పుడు వస్తాడంట? మా దోస్తు వస్తాడంట, రాడంటున్నా, వస్తాడంటున్నా?
వస్తాడులే రావాలి, అమ్మమ్మ మొన్న వచ్చి చెప్పిపోయింది, వస్తాడు మా పిల్లలు కూడా సెలవులు ఇచ్చినారు ఈరోజు, వాళ్ళ తాతయ్య పోయి తీసుకొస్తారులే అని చెప్పినది. వస్తే చెప్తారులే, వస్తారులే, చూద్దురులే సాయంత్రం రేపు.
సరే సరే నేను ఆడుకుంటా, నేను ఉరుకుతా, నేను అట్టు ఉరుకుతా, ఆడుకుంటా, కొనిపించుకుంటా, వెళ్తా.
దీనికి ఎప్పుడు ఆటలు ఇదే అమ్మమ్మ, ఆడికి పోయినా ఇదే బిడ్డ, ఇది అల్లరే మమ్మీ చెప్పి పంపింది.
బాగుంది అమ్మమ్మ, తెచ్చి పెట్టినావు అప్పుడే?
లేదురా, ఇంతకుముందు మీరు వచ్చినప్పుడు ఆడుకుని పెట్టిపోయినారా, ఎత్తి పెట్టినాను రా, వెళ్ళి ఆడుకోపోయమ్మ.
సరే, నేను బయట కొరుకుతా, నేను ఆడుకుంటా. నేను దీనికి ఇయ్యను బాలు, నేను ఆడుకుంటా.
అప్పోరపో, నేను తీసుకుని నేను ఆడుకుంటా, మా దోస్తు వస్తుంది నేను ఆడుకుంటా.
ఓ అమ్మో, ఓ ఏం మాట్లాడుతున్నాడు పండుగాడు.
వీడు మస్తు అల్లరే. ఇందాక బండి మీద వచ్చినప్పుడు కూడా ఓ ఏం మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు.
ఓయమ్మ, ఏమో మన వాళ్ళు మన వాళ్ళు వచ్చి ఏం మురిసిపోతున్నా. హాయ్ అండి, వేసవి సెలవులు వస్తే పార్ట్ టూ కూడా చేస్తున్నాం కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మూడో పార్ట్ కూడా కావాలంటే కామెంట్ చేయండి, పెడతాము. ఓకేనండి, మరి బాయ్.
బాయ్ దోస్తులు, మంచిగా ఉంటాయి చూడండి మా వీడియోస్, మంచి మంచి కామెడీకి పెడతాం, మంచిగా ఉంటాయి. ఓకే అండి, మరి బాయ్.